ఇస్తున్నా. తమిళలో ఈ ముఖ్యమంత్రి ఒక సైకో, అవునా కాదా? అవునా కాదా? సైకోను నమ్ముకొని మీరు మునిగిపోయారా లేదా? ఏం తమ్ముళ్ళు, మీరందరూ బాగుంటే నేను ఓటే అడగను. బాగున్నారా? బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. బాగాలేవంటే చేయి చూపించండి అందరూ బాగాలేవని. ఏ ప్రభుత్వం అయినా ఐదేళ్ల పాలన మీ జీవితాల్లో కొంతైనా మార్పు తేవాలి కదా. వచ్చిందా మార్పు? యాభై రెండు సీట్లు రాయలసీమలో ఉన్నాయి. మోసం చేశాడు, అబద్ధాలు చెప్పాడు, మీరందరూ కూడా మోసపోయారు. అప్పుడు పాదయాత్ర తిరిగాడు, నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు, ఐస్ మారిగా కరిగిపోయారు మీరంతా. మీది పాపం ఎండలాంటి మనసు. అతను కరుడగట్టిన ఉగ్రవాది. ఉగ్రవాది నాటకాలకి నా ప్రజానీకం బలైపోయారు. అదే నా బాధ అని చెప్పి నేను మీకు